ఇక్కడ నిన్న గాదె ఇన్నయ్య, సామాజికవేత్త గాదె ఇన్నయ్యను నిన్న ఎన్ఐఏ అధికారులు అధికార అదుపులోకి తీసుకున్నారు. జాఫర్గఢ్లో తన ఆశ్రమంలో ఉన్నటువంటి ఆ టైంలో వచ్చి నిన్న అరెస్టు చేసి తీసుకెళ్ళిర్రు. కోర్టు, నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. మరి ఏం జరుగుతుంది అన్నప్పుడు ఒకసారి చూద్దాం మనం. ఇది చదివిన తర్వాత అసలు విషయం ఏంది, ఇంకా ఎవరెవరు అరెస్ట్ చేయబోతున్నారు, అసలు ఏం మాట్లాడితే ఎట్లా అరెస్ట్ చేస్తున్నారో ఒకసారి చూద్దాం. అదుపులోకి తీసుకున్న ఎన్ఐఏ అధికారులు పద్నాలుగు రోజుల రిమాండ్, చంచల్గూడ జైలుకు తరలింపు, ఉపా చట్టం కింద కేసు నమోదు అంటూ మనం వార్త చూడొచ్చు. ఇక్కడ సామాజిక ఉద్యమకారుడు మాజీ మావోయిస్టు నేత గాదె ఇన్నయ్యను జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు అరెస్టు చేశారు. ఆదివారం ఉదయం జనగామ జిల్లా జాఫర్గఢ్లోని ఆయన నివాసం అనాథాశ్రమం వద్ద అదుపులోకి తీసుకుని హైదరాబాద్కు తరలించారు. వైద్య పరీక్షల అనంతరం కోర్టులో ఎన్ఐఏ కోర్టులో హాజరుపరచగా కేసు తీవ్రతను పరిశీలించిన న్యాయస్థానం ఆయనకు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో ఆయనను చంచల్గూడ జైలుకు తరలించారు. గతంలో మావోయిస్టు పార్టీలో కీలక బాధ్యతలు నిర్వహించిన ఇన్నయ్య లొంగిపోయిన తర్వాత భారత్ బచావో అనే సంస్థ ద్వారా సామాజిక అంశాలపై పోరాడుతున్నారు. జాఫర్గఢ్ ఆశ్రమం నడుపుతూ అనాథ పిల్లలతో కలిసి ఉంటున్నారు. అయితే ఇన్నయ్య మావోయిస్టు భావజాలాన్ని ప్రచారం చేయడంతో పాటు సాయుధ తిరుగుబాటును ప్రేరేపిస్తున్నారంటూ ఆరోపిస్తూ ఎన్ఐఏ అదుపులోకి తీసుకుంది. కాగా ఇటీవల మరణించిన మావోయిస్టు అగ్రనేత రామచంద్రారెడ్డి రామచంద్రారెడ్డి అలియాస్ వికల్ప్ ఆయన చనిపోతే అక్కడికి పోయి కొన్ని ప్రసంగాలు చేసిండు, రెచ్చగొట్టే ప్రసంగాలు చేసిండు, మావోయిస్టులను సపోర్ట్ చేస్తూ పోలీసులను విభేదిస్తూ కొన్ని ప్రసంగాలు చేసిండు అనేటువంటిది ఆ సారాంశం. సంతాప సభలో ఇన్నయ్య పాల్గొని ప్రసంగించారు. ఈ ప్రసంగంలో ఆయన ప్రభుత్వంపై, భద్రతా బలగాలపై విద్వేషం కలిగించేలా మాట్లాడారని, సాయుధ పోరాటాన్ని సమర్థించారని ఎన్ఐఏ అభియోగం మోపింది. దీనికి సంబంధించిన వీడియో ఆధారాలను సేకరించిన అధికారులు దేశ సార్వభౌమాధికారాన్ని భంగం కలిగించేలా ఆయన చర్యలు ఉన్నాయని ప్రాథమిక విచారణలో తేల్చారు. ఉపా చట్టం కింద కేసు నమోదు చేసిందంట. మరి ఇక మావోయిస్టులను చంపేయడం అయిపోతుంది, కొంతమంది లొంగిపోతున్నారు, కొంతమంది చంపివేయబడుతున్నారు ఎన్కౌంటర్లో. వాళ్ళు అయిపోగానే ఎవరైతే కమ్యూనిస్టు భావజాలం కలిగి ఉన్నాడో, సమాజంలో మంచి కావాలని కొట్లాడుతున్నారో, సమాజం మార్పు చెందాలి, సమసమాజం రావాలి అనేటువంటిది, తర్వాత బీజేపీ భావజాలానికి ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరినీ తీసుకుపోయి జైల్లో పెడతారు రాబోయే కాలంలో. ఒక కం ఇప్పుడు మావోయిస్టుల మావోయిస్టుల టార్గెట్ అయిపోయింది, మావోయిస్టులను టార్గెట్ చేయడం అయిపోయింది. వాళ్ళు అయిపోయిన తర్వాత ఇప్పుడు కమ్యూనిస్టులను టార్గెట్ చేస్తారు. ఆ తర్వాత బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని టార్గెట్ చేస్తారు, క్రిస్టియన్లను టార్గెట్ చేస్తారు, ముస్లింలను టార్గెట్ చేస్తారు. ఇట్లా ఎవరైతే బీజేపీ చెప్పు చేతుల్లో ఉండరో, ఎవరైతే బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళని తీసుకుపోయి నక్సలైట్ అనో లేదా అర్బన్ నక్సలైట్ అనో ఏదో ఒక ముద్ర వేసి జైల్లో వేసేటువంటి ప్రమాదం రాబోయే కాలంలో చూడబోతున్నాం మనం. మరి దీన్ని వ్యతిరేకించే వాళ్ళు చాలానే ఉన్నారు. ఆ మీడియాలో కూడా రానివ్వకుండా చూసే ప్రయత్నాలు చేస్తున్నారు. గాదె ఇన్నయ్యను ఎన్ఐఏ అక్రమంగా అరెస్టు చేసిందంటూ పూర్వ విప్లవ విద్యార్థి వేదిక కన్వీనర్ సాంబమూర్తి ఒక ప్రకటనలో పేర్కొన్నాడు. రామచంద్రారెడ్డి అంత్యక్రియల సందర్భంగా మాట్లాడిన మాటల ఆధారంగా ఆయనపై కేసు బనాయించడం అప్రజాస్వామికమన్నారు. ఇది భావ ప్రకటన స్వేచ్ఛ హక్కులు కాలరాయడమేనని, ఆయన విడుదల కోసం రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని డిమాండ్ చేశారు. కట్ట రామచంద్రారెడ్డిది ఎన్కౌంటర్ కాదని అతన్ని పట్టుకొని హత్య చేశారనే అనుమానాలను ఇన్నయ్య వ్యక్తం చేశారని గుర్తు చేశారు. బీజేపీ ప్రభుత్వం ప్రశ్నించే గొంతులను నొక్కేస్తుందని మండిపడ్డారు. ఇన్నయ్య నడుపుతున్న అనాథాశ్రమంలోకి పదుల సంఖ్యలో పోలీసులు ప్రవేశించడం, అందులో ఉన్న పిల్లలను భయభ్రాంతులకు గురి చేయడం దారుణమని పేర్కొన్నారు. ఇక్కడ చూడొచ్చు మనం. ఇగో గాదె ఇన్నయ్య తెలంగాణ జేఏసీ ఉద్యమకారుల జేఏసీ కూడా ఇక్కడ రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మల ప్రఫుల్ రామరెడ్డి ఆయన కూడా వ్యతిరేకిస్తున్నారు. ఆయనే కాదు, చాలామంది గాదె ఇన్నయ్య అరెస్టును చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు? రైట్, ఆయన ప్రస్తుతానికి మావోయిస్టుగా ఉన్నాడా? మావోయిస్టు సాహిత్యం లభించిందా? మావోయిస్టుతో సంబంధాలు కొనసాగుతున్నాయా? మావోయిస్టులకు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నాడు? కేవలం ఒక సంతాప సభలో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి సిచ్యుయేషన్కి అనుగుణంగా మాట్లాడినటువంటి గాదె ఇన్నయ్యను ఎందుకు అరెస్టు చేసిర్రు? ఇది అప్రజాస్వామికం, ఇది బీజేపీ కుట్రలో భాగంగానే అరెస్టు చేసిర్రు. రేపు రేపు బీజేపీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, కమ్యూనిజం కమ్యూనిజం పేరుతో ఎవరు వచ్చినా వాళ్ళని నక్సలైట్ అని ముద్ర వేసి జైల్లో వేసేటువంటి ప్రమాదం సంకేతాలు సాంకేతిక రూపంలోకి రాబోతుంది. అందరినీ అబ్జర్వ్ చేస్తారు. ఎవరు మావోయిస్ట్ పార్టీ మంచిది అంటే వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడతారు. ఈయన అర్బన్ నక్సలైట్, ఈయన మావోయిస్ట్ పక్షపాతి, దేశద్రోహి, ఉపా చట్టం కింద కేసు నమోదు చేయాలి, తీసుకుపోవాలని లోపలేయాలి. ఇగో బీజేపీ మావోయిస్టులను ఏరువేత అయిపోయిన తర్వాత కమ్యూనిస్టులు ఎంబడి పడుతుంది అనుకున్నాం, కానీ అది ఒకవైపు ఆపరేషన్ కగార్ నడుస్తుంటే ఇక్కడ వైపు ఆపరేషన్ కమ్యూనిస్ట్ నడుస్తుంది. ఆపరేషన్ కగార్ ఒకవైపు నడుస్తుంది, ఆపరేషన్ కమ్యూనిస్ట్ కమ్యూనిస్ట్ అంటాడు ఎవరు బీ ఇక్కడ బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడొద్దు, మాట్లాడితే నక్సలైట్ ముద్ర వేస్తారు, జైల్లో వేస్తారు. ఇది ఇది బీజేపీ మొత్తం ఇట్లాంటి విధానాలను తీసుకురాబోతుంది.